జీవితము ఆ యొక్క చెత్త చెదారంలాగా మన జీవితం ఉండిందేమో. ఎప్పుడైతే అలాంటి జీవితాన్ని చూసి ప్రజలు, ఆ ఇరుగు పొరుగు వారందరూ ద్వేషించారు. అలాంటి జీవితాన్ని ప్రభు సీతాకోక చిలుక వలె మార్చే సమర్థుడు మన దేవుడు. హల్లెలూయా. ఇలాంటి గొంగడి పురుగు ఎప్పుడైతే తనను తాను ఒక స్థలానికి వెళ్ళిపోయి, ఒక చెట్టు మీదకి వెళ్ళిపోయి, ఒక స్థలానికి వెళ్ళిపోయి తనను తాను మరుగు చేసుకుంటాదో, గమనించండి, మరుగు చేసుకొని కొన్ని రోజులు అలాగే ఉంటాదో, అది దశల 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 వారీగా మార్పు చెంది సీతాకోక చిలుక వలె బయటకు వచ్చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన జీవితము గొంగడి పురుగులాగా అసహ్యంగా ఉన్నట్లయితే మనం పాపాన్ని విడిచిపెట్టి ప్రభు రక్షణలోనికి వచ్చి మనం ఏం చేయాలి? ఇప్పుడు రక్షింపబడిన మనము దశలు మనల్ని మనం మరుగు చేసుకోవాలి. ఆమేన్. అనగా దాని అర్థం ఏంటి? మనము ఆ యొక్క ప్రజలకు దూరంగా ఉండి కొన్ని రోజులు ఉపవాసం ఉండి, ప్రభు నా జీవితంలో నేను మార్పును పొందాలయ్యా, నా జీవితంలో ఈ యొక్క ఆధ్యాత్మిక